ఇంద్రాన్ గాంధీ తప్పకుండా గెలిపించాలని చెప్పేసి మీకందరికీ మనవి చేసుకుంటున్నా తెలుగుదేశం కాబోయే ముఖ్యమంత్రి మన ప్రియమేత నారా చంద్ర తప్పకుండా ప్రతి కార్యకర్తకు ఇక న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారికి ఈ ప్రచార సందర్భంగా పొద్దుటూరు వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి ఆ ఎన్నికల్లో భాగంగా ప్రొద్దుటూరులో తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను నియమించిన భాగంగా ఆయన ప్రచారానికి రావడం జరిగింది కాబట్టి జగన్ ప్రభుత్వంలో విసిగి వేసారిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడిన మనమందరం కూడా ఈసారి చంద్రబాబు నాయుడు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఆయన అనుభవం అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అభివృద్ధిని విడిపోయిన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చేయాలనే దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయం తీసుకొని ఉన్నారు మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడ పనులన్నీ అక్కడే ఆగిపోయినాయి ఎక్కడ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి చూస్తే విపరీతమైన లంచగొండితనం గుట్కా మట్కా దొంగ నోట్ల వ్యాపారము ఇన్ని రకాల దోపిడీకి గురైతున్నాం మనం మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్ పేకాట ఇసుక మట్టి దొంగ నోట్లు భూ కబ్జాలు సీఎం రిలీఫ్ లో కూడా అక్రమాలు చేసినారు ఉద్యోగాలలో డబ్బులు తీసుకున్నాడు పది లక్షల ఒక్కొక్కరికి మరి జమ్మలమడుగు రోడ్డులోని క్రిస్టియన్ భూమిని అక్రమంగా ఫ్లాట్లు వేసి అమ్ముకుంటున్నాడు దొంగ ఓట్లను ముద్రించి కర్ణాటకలో పట్టుబడ్డారు ఆయన వాళ్ళ మనుషులు కాబట్టి ఇంత అక్రమాలకు గురైతుంది మైలవరం కాలువను ఆక్రమించి ఆక్రమించిన భూమిలో ఫ్లాట్లు వేసి అమ్ముతున్నారు మరి మున్సిపాలిటీలోని కాంట్రాక్ట్లన్నీ ఆయనే పంచాయతీ రోడ్లు రోడ్లు కూడా డబ్బులు తీసుకుని అమ్ముకున్నారు చన్నగేశ్వర స్వామి భూమిని కూడా కబ్జా చేశాడు మరి సింగిల్ రోడ్లో పంచాయతీలో కోట్లు సంపాదించినాడు మార్కెట్ యార్డుల నిర్మాణంలో మరి కాగిరాల మార్కెట్ నిర్మాణంలో పది పది కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు మార్కెట్ ఇక్కడే ఉంది మీకు అందరికీ తెలుసు మరి భూములు కొన్న వాళ్ళతో రిజిస్టర్ చేయించుకోవాలంటే రిజిస్టర్ గారు ఎమ్మెల్యేని కలవాలి ఎమ్మెల్యేకి పోయి కొన్ని లక్షల రూపాయలు సమాయించుకుంటే గానీ ఆయన రిజిస్టర్ చేసుకోమని ఆదేశాలు ఇస్తే గానీ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయరు కానీ మొన్నటి దినము ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన హంతకులను చంద్రబాబు నాయుడు గారు దగ్గర పెట్టుకొని తిరుగుతున్నాడని ఒక దుర్మార్గమైన మాటలు మాట్లాడడం జరిగింది చంద్ర వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ రెడ్డి గారిని నువ్వు వెంటమడి పెట్టుకొని తిరుగుతూ ప్రతిటూరు ప్రజలకు ప్రపంచానికంత తెలిసిన విషయంలో కూడా నీతి తప్పి అబద్ధాలు చెప్తున్నావు ఎవరు చంద్ర వివేకానందని చంపింది ఎవరు ఎవరు చంపినారు చంపిన వాళ్ళు ఎక్కడున్నారు జైల్లో ఉన్నారు జైల్లో ఉండబడినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని హంతకులు చంద్రబాబు నాయుడు గారు వెంట పెట్టుకొని తిరుగుతున్నాడని దుర్మార్గమైన మాటలన్నీ మాట్లాడుతున్నాడు కాబట్టి వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరని ప్రజలకి అందరికీ తెలుసు జిల్లా వాసులకు అందరికీ తెలుసు మరి మార్కెట్ యార్డ్ కొత్తగా నిర్మాణం చేస్తున్నాం ఆ నిర్మాణం చేసే దాంట్లో పాత వాళ్ళందరికీ తప్పకుండా వారి స్థలాలు వారికే చెత్త చేస్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి అన్ని రకాల ప్రొద్దుటూరు అభివృద్ధి జరగాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకోవాలా ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలా ఈ మాదిరిగా మీరు అన్ని అన్ని పరిస్థితుల్లో ఆలోచించి ఆయన మన ఎమ్మెల్యే గారు ఉంటే మనకు రక్షణ ఉండదు భూములని ఆక్రమణ చేస్తున్నాడు కబ్జాలు చేస్తున్నాడు ప్రభుత్వ భూములని కూడా దోచుకుంటున్నాడు ఈ మాదిరిగా ఎన్నో రకాల అక్రమాలు జరుగుతూ ఆయన ఆస్తి వెయ్యి కోట్ల రూపాయలకు పోయింది ఆ వెయ్యి కోట్ల రూపాయలు ప్రజల డబ్బు మన డబ్బు ఆయన నూట యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన ఆస్తి నామినేషన్ వేసేటప్పుడు ఒక కోటి ముప్పై లక్షలని చెప్పినాడు ఈ ఐదు సంవత్సరాల్లో నా ఆస్తి ఎంత నూట యాభై కోట్లకు తీసుకోమని అంటాడు మరి నూట యాభై కోట్లు ఎక్కడొచ్చింది ఆయన ఆస్తి పొదు వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి దాంట్లో డబ్బులు ఎందుకు పనిచేసేవాడు కాదు ప్రభుత్వ ఉద్యోగస్తులు వేసుకొని దోచుకు దోసుకు తింటున్న మన మన రాజమల్లు శివ శివప్రసాద్ రెడ్డి గారికి అంత పలకాల ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని అభ్యర్థించి చంద్రబాబు గారి నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాను ఆస్తి నామినేషన్ వేసేటప్పుడు ఒక కోటి ముప్పై లక్షలని చెప్పినాడు ఈ ఐదు సంవత్సరాల్లో నా ఆస్తి ఎంత నూట యాభై కోట్లకు తీసుకోమని అంటాడు మరి నూట యాభై కోట్లు ఎక్కడొచ్చింది ఆయన ఆస్తి పొదు వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి దాంట్లో డబ్బులు ఎందుకు పనిచేసేవాడు కాదు ప్రభుత్వ ఉద్యోగస్తులు వేసుకొని దోచుకు దూసుకు తింటున్న మన మన రాసమల్లు శివ శివప్రసాద్ రెడ్డి గారికి అంతం పలకాల ప్రొద్దుల్లో తెలుగుదేశం పార్టీని అభ్యర్థించి చంద్రబాబు గారు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే దానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాను మనందరి అభిమాన నాయకుడు ఆంధ్ర రాష్ట్ర ఆరాధించే ప్రజలందరూ ఆరాధించే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఈ రోజు కడప పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మన రా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి రాష్ట్ర అధ్యక్షులు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మన రాష్ట్రం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మనందరం తెలిసిన విషయమే అరాచక పాలన సాగుతుంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు బాగలేరు టయానికి ఉద్యోగాలు రావు టయానికి జీతాలు రావు ఇట్లా అన్ని విషయాలలో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కానీ ఫామ్ మెకనైజేషన్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది ప్రతి విషయంలో ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది ఈ రోజు కాబట్టి రాష్ట్రానికి ఒక పెద్ద కొడుక్గా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు ఖచ్చితంగా మళ్ళా కాబోయే ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజల సాక్షిగా నేను మీ అందరికి తెలియజేస్తున్నాను ఈ రోజు ఒక చిన్న వయసులో నాకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా ఈ రోజు ప్రజలను చూస్తున్న ప్రజల్లో ఇబ్బందులు పడుతున్నట్టు ఇవన్నీ కార్యక్రమాలను గమనించి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది ఈ సూపర్ సిక్స్ తో పేదల్లో ఉన్న పేదల్లో ఉన్న ఇబ్బందులన్నీ తీరుతాయని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విజన్ ఉండి ఈ రోజు హైటెక్ సిటీ అనే ఒక బృహత్ కార్య కార్యక్రమాన్ని ఆ రోజు ఏర్పాటు చేసి ఈ రోజు లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు ఒక ఈ విషయం తెలియాలనుకుంటున్నాయి ఇక్కడ ఉన్న యువతకు కానీ యువకులకు కానీ ఒకటే విషయం ఒక ఉద్యోగం క్రియేట్ చేస్తే ఖచ్చితంగా ఆ ఉద్యోగస్తులు కుటుంబంలో దాదాపు ఇరవై వేల నుంచి ముప్పై వేల జీతాలు వస్తాయి తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఒక బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అవుతాది బ్యాంకింగ్ వ్యవస్థ డెవలప్ అయితే హౌసింగ్ లోన్లకి వెళ్తారు హౌసింగ్ లోన్లకి వెళ్తే షాపింగ్ కాంప్లెక్స్లు పిల్లల చదువుల కోసం ప్రైవేట్ స్కూల్స్ ఇవన్నీ డెవలప్ అవుతాయి అంటే ఒక ఉద్యోగం గిన సాఫ్ట్వేర్ నా డెవలప్ చేస్తే దాదాపు అక్కడున్న వ్యవస్థలన్నీ డెవలప్ అవుతాయి లక్ష లక్షల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల ఉద్యోగంతో ఈ రోజు ఐటీఏ టెన్త్ ఇంటర్ డిప్లొమా చదువుకున్న పిల్లలకు ఐదు వేల జీతాలు ఇచ్చి ఈరోజు కాలం గడుపుతున్నారు కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఏంటంటే డిప్లొమా ఇంజనీరింగ్ డిగ్రీ చదువుకునే విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే యుగళంలో నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని కూడా చెప్పడం హామీ ఇవ్వడం కూడా జరిగింది ఇట్లా ప్రతి విషయంలో ఈ రోజు మన రాష్ట్రం వెనుకబడి ఉంది పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయాల్సిన పరిస్థితి ఉంది మన రాష్ట్రంలో ఏ విధంగా యువత రైతులు పేద మధ్య తరగతి కుటుంబాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయో మీ అందరికి తెలిసిన విషయమే కాబట్టి ఈ అన్ని ఇబ్బందులు తీరాలంటే మనమందరం ఖచ్చితంగా కాబట్టి రోజు మనం ఇప్పుడు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన రాష్ట్ర భవిష్యత్తు మన రాష్ట్రంలో ఉన్న పేద మధ్య తరగతి యువతి యువకులు గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వాళ్ళు ఇప్పుడున్న ఉద్యోగస్తులు కూడా టయానికి జీతాలు రావాలంటే రైతులకు ఖచ్చితంగా మంచి రోజులు రావాలంటే మళ్ళా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన అందరి భవిష్యత్తు బాగుంటుంది చెప్పి తెలియజేస్తున్నాను మరొకసారి ఏడు నియోజకవర్గాల ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు నేను ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నాను వాళ్ళందరి సహకారంతో నేను ముందుకు పోతానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటున్నాను జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జై తెలుగుదేశం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల కింద కంటే పొద్దుటూరుకి వచ్చి ఐదు వందల పదహారు కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు చేసినారు ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టి పని చేయలేదు మరి మన ఎమ్మెల్యే గారు సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ప్రొద్దుటూరుని అభివృద్ధి చేస్తానని చెప్పినాడు అంతవరకు ఏమి లేదు దోమలు లేని ప్రొద్దుటూరు రైత ప్రొద్దుటూరు దోమలు లేని రైత ప్రొద్దుటూరుగా ఏర్పాటు చేస్తానన్నాడు టిట్కో ఇళ్ళు గౌరవ చంద్రబాబు నాయుడు గారి టైంలో మేము టిట్కో ఇళ్ళను కడితే ఆ ఇళ్ళకు డబ్బులు ఇవ్వక వాళ్ళందరూ దాదాపు ఐదు రెండు వేల ఇళ్లను పడగొట్టుకొని కడ్డీలు తీసుకొని పోయినారు వాళ్ళు గతంలో జరిగిన ప్రభుత్వంలో పనులను ఏమాత్రం కూడా ముందుకు జరగనీయకుండా కాంట్రాక్టర్లకు లక్షల కోట్ల రూపాయలు బిల్లు చెంపించాల్సిన పరిస్థితులు ఉండబడినప్పటికీ బిల్లులు చెల్లించని కారణంగా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయినారు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లో ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లలో కానీ మండల స్థాయిలో కానీ ఒక్క రూపాయి డబ్బు లేదు ఆయన మాదిరి అందరూ కూడా పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అయ్యి మా టైంలో బాగా చేయాలనుకుంటారు కదా ఆయన ఏం చేయలేదు మరి స్టీల్ ఫ్యాక్టరీని రెండు సార్లు దానిని ప్రారంభించినాడు స్టీల్ ఫ్యాక్టరీని ఇంతవరకు దానికి బదులు కూడా వేయలేదు ఒకవేళ ఇటుక కూడా పెట్టలేదు శ్మశానాలు దేవాలయాలు అన్నిటిని పునరుద్ధరణ చేస్తానని చెప్పినాడు ఎక్కడ లేదు మన ఎమ్మెల్యే గారు దేవ దేవస్థానం భూమిని మూడు ఎకరాల పద్నాలుగు నలభై రెండు సెట్లను ఆక్రమించుకున్నాడు భూకబ్జాలు మట్కా గుట్కా బెట్టింగ్ ఇటువంటి యువ ఇటువంటి అన్నీ కూడా లేకుండా గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే వీటన్నిటిని పూర్తిగా అదుపు చేస్తామని మీకు తెలియజేస్తూ మరి బీసీ నేత నందం సుబ్బయ్య గారు నందం సుబ్బయ్య గారు మన ఎమ్మెల్యే గారిని వాళ్ళ భావమూర్తిని ఏమో మాట్లాడారని దారుణంగా పట్టపగలు ఎనిమిది గంటలకు చంపేసినారు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మరి సర్కార్ జిల్లాలో ఒక డ్రైవర్ను ఒక ఎమ్మెల్సీ గారు చంపేసి వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి ఇస్తాడు ఎక్కడ కూడా ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు న్యాయం జరగడంలో పోలీసులు డిపార్ట్మెంట్లు అన్ని ఒకటే వైపు ఉంటున్నాయి మనకు న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి సార్ సార్ మీరు మీ టైంలో కుందు పెన్న వరద కాలువను ప్రారంభించినారు అది ఈ గవర్నమెంట్లో కావాలని మీ టైంలో ఏం చేసినా కూడా నిలిపేయాలని ఒక దురుద్దేశం సార్ ఈ ప్రభుత్వానికి ఎక్కడ జరగకూడదు అభివృద్ధి జరగకూడదు ఆయన చేసింది అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి పరదాలు చాటం తిరుగుతుంటావు నువ్వు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా నువ్వు ఎమ్మెల్యేలు కదా ఎంపీలు కదా ఎవరికి కూడా నీ దగ్గర వచ్చిపోయి మాట్లాడేదానికి లేదు ఇటువంటి దుర్మార్గ మార్గం మనకు అవసరమా మహిళలకు జీవనోపాధికి ఒక బట్టల ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి సార్ మరి మెడికల్ కాలేజీ కూడా మా పొద్దుటూరులో మూడు వందల యాభై ఒక్క యాభై ఒక్క బెడ్డ ఉన్నది మెడికల్ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మా ఆసుపత్రిలో దాదాపు డాక్టర్లలో సగం సంఖ్య కూడా లేరు సార్ ఈ మాదిరిగా మన దోపిడీ చేస్తున్న మన ఎమ్మెల్యే గారిని తప్పకుండా మీరు ఓడించి తెలుగుదేశం పార్టీకి గెలిపించి ఇక్కడ ఎమ్మెల్యే అయితే ఈ ఎమ్మెల్యే ద్వారా రాజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని మీరు గెలిపిస్తే ఎక్కడ జూదరహిత ప్రొద్దుటూరుగా ఉంటుంది ఎక్కడ రాత్రి గుండె మీద నీ వేసుకొని గుండె మీద చేసుకొని నిద్రపోయే పరిస్థితి కల్పిస్తాము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఆయన సహకారంతో ప్రొద్దుటూరు ప్రజలు ఎలాంటి వ్యాపారాలకు కానీ వారి యొక్క సమస్యలకు కానీ ఏం చేసుకున్నా పడినా కూడా అన్నిటికీ రక్షణగా ఉంటామని మీకు అందరికీ తెలియజేస్తూ సార్ చివరిగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు